ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మన ఎంఎల్ఆర్ గుప్తా గారు వారి యొక్క సందేశం ఇవ్వాల్సింది.
సభ్యులు, అధ్యక్షుడు అధ్యక్షుడు.
జై వాసవి, జై జై వాసవి. గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం నిర్వహించు
కొంచెం ముందరికి
వాసవి జయంతి మహోత్సవాలు ఘనంగా జరపతలపెట్టాము.
ముందడు వస్తే కట్ అవుతాను.
ఈ కార్యక్రమాలని పూర్వాధ్యక్షులు, సంఘ పెద్దలు, అలాగే సంఘ సభ్యులందరి సహాయ సహకారంతో, దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రేపు ఉదయము ఐదు గంటలకు నూట ఎనిమిది కలశాలతోటి శతఘటాభిషేకము, పదకొండు గంటలకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం మహిళల మహిళలచే, ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమము, సాయంత్రం ఆరు గంటలకు శోభాయాత్ర ఘనంగా జరిపించాలనే ఉద్దేశంతో డప్పులు, కోలాటంతో, నృత్యాలతోటి అంగరంగ వైభవంగా కొత్తపేట కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి సరూర్నగర్ మినీ ట్యాంక్ వరకు ఈ శోభాయాత్ర జరుగుతుంది. సోదర సోదరీమణులందరూ పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఆర్యవైశ్యుల ఐక్యతను చాటే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ దాచేపల్లి దేవేంద్ర గారు ఈరోజు వీడియో లాంచ్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి. ఈ సందర్భంగా మన ఈ సందర్భంగా మన ఎన్టీఆర్ నగర్ పూర్వాధ్యక్షులు, గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం పూర్వాధ్యక్షులు ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ అన్నగారు ఉప్పలకృష్ణ గారు వారి యొక్క సందేశము, ఈ మహాభక్తి గీతం యొక్క సందేశం ఇవ్వాల్సింది.
కొంచెం ఇటు.
జై వాసవి. రేపు జరగబోయే అమ్మవారి జయంతోత్సవాల సందర్భంగా అందరినీ ఆహ్వానించడం జరిగింది. మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ బాగుండాలంటే మీరు అందరూ వైశ్యులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వారు మన
దాచేపల్లి
దాచేపల్లి దేవేంద్ర
దాచపల్లి వారు చక్కటి గానాన్ని మాకు వినిపించి రేపు అక్కడ ప్రారంభిస్తున్నాం. ఈ గానాన్ని కూడా అందరికి పంపిస్తున్నాం. విని తరించాలని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా వాసవి మాత ఆశీర్వచనాలు సదా ఉండుగాక. మీరు తప్పకుండా రేపు ఉదయం నుండి రాత్రి పది గంటల వరకు విచ్చేసి అన్ని కార్యక్రమాలు దివ్యపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం సేవలను గుర్తిస్తూ మనం ఈ మహాభక్తి గీతం రాయడం జరిగింది. ఎందుకంటే వీరి యొక్క సేవలు రాత్రనగా పగలనగా ఎంత ఎన్ని ఎంతకాలం మనము ఉన్నామని కాదు, అధ్యక్ష కార్యదర్శులు మన సేవలను కూడా గుర్తిస్తూ ఉన్నాము కాబట్టి ఈ మహాభక్తి గీతం రాయడం జరిగింది. ఈ మహాభక్తి గీతం యొక్క సందేశం ఇవ్వాల్సింది.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామంటే మన శ్రీ వేలకొద్ది పాటల రచయిత ఆసుకవి బ్రహ్మ మన దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు అమ్మవారి జయంతి సందర్భంగా ఒక మంచి భక్తి గీతం అమ్మవారి పైన మనకు వినిపించినారు. అది రేపు అమ్మవారికి అంకితం చేస్తున్నారు. వాసవి మాత కొత్తపేట కొత్తపేట వాసవి మాత టెంపుల్ ఆ కార్య ఆ గుడిలో రేపు ఈ లాంచ్ చేస్తున్నారు ఈ ఇది.
మళ్ళీ.
కావున మరి రేపు అమ్మవారి జయంతి సందర్భంగా కూడా అందరూ అక్కడికి రావాలి. మేము అందరం అక్కడనే ఉంటున్నాము. మరి మీరు కూడా అందరు రావాలి. అమ్మవారి జయంతి అత్యంత వైభవంగా మనం అందరం జరుపుకుందాము కలిసిమెలిసి. నిజంగా కన్నుల పండుగగా నా భూతో నా భవిష్యత్ అన్నట్టు మనం జరుపుకుందాం. రేపు అందరూ రావాలి ఈ కార్యక్రమానికి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ వాసు.
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
మీ యొక్క సందేశం ఇవ్వాల, ఎందుకంటే ఇంత గొప్పగా మనం.
వీడియో అయిపోతుందా?